రామగుండం లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో శనివారం లయన్స్ భవన్లో జరిగిన కార్యక్రమంలో 30 మందికి ఉచిత కృత్రిమ అవయవాలు పంపిణీ చేశారు. రామగుండం లయన్స్ క్లబ్ అధ్యక్షులు తానిపర్తి విజయలక్ష్మి, సెక్రటరీ బంగా కళావతి, ట్రెజరర్ మనీషా అగర్వాల్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ గవర్నర్ ముద్దసాని ప్రమోద్ కుమార్ రెడ్డి హాజరై కృత్రిమ అవయవాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పేదవారికి సేవ చేయడంలో రామగుండం లయన్స్ క్లబ్ ఎప్పుడూ ముందుందని, గడ్డం కళావతి, కాకా వెంకటస్వామి సహకారంతో ఏర్పాటు చేసిన ఈ కృత్రిమ అవయవాల పంపిణీ కార్యక్రమం ఇప్పటి వరకు సుమారు 22 లక్షల రూపాయలతో వందలాది మందికి ఉచితంగా కృత్రిమ అవయవాలు పంపిణీ చేశామని తెలిపారు. అలాగే ఉచిత కంటి ఆపరేషన్లతో పాటు నిరుపేదలకు ఉచిత అన్నదానము, పలు సామాజిక సేవలు చేస్తున్నామని పేర్కొన్నారు.
ఫ్రీ ఆర్టిఫిషియల్ లింబ్స్ సెంటర్ ద్వారా ఇప్పటి వరకు 1053 మందికి కృత్రిమ ఆర్టిఫిషియల్ లింబ్స్ అండ్ క్యాలిపర్స్ ఇచ్చాం. The cost మేము స్పెండ్ చేసింది అరౌండ్ 22,50,900 వరకు. ఇప్పుడు ఈ ప్రాంతంలో ఎవ్రీ 3 నెలలకు ఒక్కసారి వారికి మేము ఈ లింబ్స్ ఇక్కడ తయారు చేసి ఇస్తున్నాము. దాని ద్వారా అది కాకుండా వారికి ఉచితంగా ఏది తీసుకోకుండా లయన్స్ క్లబ్ వాళ్ళు చేస్తున్నందుకు ఈ సంవత్సరం ప్రెసిడెంట్ విజయలక్ష్మి గారు, కళావతి గారు, మనీషా గారు, మా సీనియర్ లయన్స్ మెంబర్ అందరి ద్వారా ఇది సాధ్యమవుతుందని, ఈ క్లబ్లో మేము మా ద్వారా మేము సంపాదించిన దాంట్లో 10% మేము పెట్టి మేము ఫ్రీగా డిస్ట్రిబ్యూషన్ చేసినందుకు, ఈ క్లబ్ అందరూ సహకారం చేస్తున్నందుకు, ఈ సక్సెస్ చేసినందుకు వారిని మరియు ఈ క్యాంపుకు మనోజ్ కుమార్ అగ్రవాల్ గారి ఆధ్వర్యంలో Lions Club of Ramagundam Trust ద్వారా నిర్వహించబడుతుంది. ఇది సక్సెస్గా చేసినందుకు మనోజ్ కుమార్ అగ్రవాల్ గారిని మరియు ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ అండ్ ప్రతి లయన్ సభ్యులను రామగుండంని నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఇంకా ఈ కార్యక్రమంలో సీనియర్ లయన్స్ క్లబ్ సభ్యులు మేడిశెట్టి గంగాధర్, బంక రామస్వామి, డాక్టర్ వెంకటేశ్వరరావు, తానిపర్తి గోపాలరావు, మనోజ్ కుమార్ అగర్వాల్, డి లక్ష్మారెడ్డి, పోకల ఆంజనేయులు, వి ఎల్లప్ప, భేణిగోపాల్ త్రివేది తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యంబాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, FHPL, MD India, SBI general health card, universal Sompo, Niva, Medi Assist, Chola MS, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును.
పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో 12 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ 1 పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో NICU, PICU, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, AC, non AC రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. డాక్టర్ సత్యం బాబు MBBS DCH Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. 24 గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, లక్ష్మీనగర్, గోదావరిఖని. 7660044330.